రాష్ట్రంలో అంకాపూర్ అంటే ఒక ప్రత్యేకత ఉంది. వ్యవసాయ రంగాన్ని ఏదైతుందో ఇది ఒక ఆదర్శవంతమైన గ్రామం. నేను ఎప్పుడు అనుకుంటుండేది ఒకసారి అంకాపూర్ గ్రామం సందర్శించాలి అంటే వ్యవసాయం చేసుట్లో మెళుకువలు మీరు ఏ విధంగా చేస్తారు, ఎట్లా చేస్తారు, నేను నా మిత్రులతో ఎప్పుడు చెప్తుండేవాడిని. కానీ ఇవాళ ఏదైతుందో మరి ఈ ఎన్నికలు నేను పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేసే అవకాశం రావటం, రేపు ఈ రాబోయే ఎన్నికల్లో మీ అందరి మద్దతు కోరడానికి ఇక్కడ రావటం జరిగింది. పెద్దలు సుదర్శన్ రెడ్డి గారు మాట్లాడిండ్రు, వినయ్ రెడ్డి గారు మాట్లాడిండ్రు, ఇక్కడ మన వీడీసీ అధ్యక్షులు గ్రామంలో ఉండే సమస్యల గురించి చెప్పిండ్రు. అంటే వాస్తవంగా ఎన్నికలు అనేది ఏదైతే ఉందో ఒకటి అభ్యర్థి తప్పకుండా పరిగణలో తీసుకోవాలి. ప్రధానంగా నా దృష్టి లోపల అభ్యర్థితో పాటుగా రాజకీయ పార్టీల ఆలోచన విధానం కూడా ప్రధానమని చెప్పంటాడు. ఇప్పుడు ఏ అభ్యర్థి కానీ రాజకీయ పార్టీ ఆలోచన విధానం మనకు అనుగుణంగా ఉంటేనే పని చేయగలుగుతాం. ఇప్పుడు పోటీలో ఏదైతుందో కాంగ్రెసే కానీ భారతీయ జనతా పార్టీ కానీ సరే భారత రాష్ట్ర సమితి కూడా ఉన్నది. కారణాలు ఏవైనా భారత రాష్ట్ర సమితి మొదటి ఎన్నికల్లో తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత పది సంవత్సరాలు రెండు పర్యాయాలు ఒక ఉద్యమ నాయకుడిగా భావించి కేసీఆర్కి అవకాశం ఇచ్చారు. మనం ఆశించిన ఫలితాలు పొందలేదు, ఒక మార్పు కోరిండ్రు. మనం ఏ కేసీఆర్ ఉద్యమ నాయకుడిగా భావించినామో ఆయనతో ఆశించిన ఫలితాలు పొందలేకపోయినాం కాబట్టి ఒక మార్పు కోరి రాష్ట్రంలో ఈసారి కాంగ్రెస్కి అవకాశం వచ్చింది. ఆర్మూర్లో కూడా ఏదైతున్నదో మిత్రుడు వినయ్ రెడ్డి గారు అన్నట్టు ఏదైతుందో ఇక్కడ అభ్యర్థి ఎవరు గెలిచిందనే దానికంటే స్థానికంగా గత రెండు పర్యాయాలు ఈ ప్రాంతానికి ప్రాతినిధ్యం వహించినటువంటి ఒక శాసనసభ్యుడు, ఆయన ఈ ప్రాంత రైతాంగానికే కానీ ప్రజానీకానికి కానీ అందుబాటులో ఉండడము, ఆయన యొక్క ప్రవర్తన ఇవన్నీ ఏదైతుందో నచ్చక మార్పు కోరింది. ఇక్కడ బేసిక్ ఏదైతుందో ఇక్కడ శాసనసభ్యుడి మార్పు కోరింది. ఆ మార్పులో భాగంగా ఏదైతుందో ఓటు చీలిపోకూడదు. ప్రధానంగా ఓటర్లు ఏం ఆలోచన వచ్చిందంటే రెండు పర్యాలు శాసనసభ్యుడికి ఎంపికైనటువంటి ఒక మిత్రుడు జీవన్ రెడ్డి వాడు ప్రజలతో ఏ విధంగా ప్రవర్తన పట్ల ఏదైతుందో ఒక విధమైనటువంటి ఒక వ్యతిరేకత భావన ఏర్పడి ఆ మార్పు కోరి దానికి అనుగుణంగా ఓటు చీలకూడదు అనే ఒక ఆలోచనతోని ఇవాళ
రాకేష్ రెడ్డి రాకేష్ రెడ్డి.
రాకేష్ రెడ్డి రాకేష్ రెడ్డి సారీ రాకేష్ రెడ్డికి అవకాశం వచ్చింది. అదర్వైజ్ ఏదైతుందో ఇట్లా జరిగేది కాదు ఇది. ఇలా రాజకీయ పార్టీల ఆలోచన విధానానికి వస్తే నేను కాంగ్రెస్ అని కాకుండా మీరు ఆలోచించండి. మరి వ్యవసాయ రంగాల సాగునీరు ప్రధానమని చెప్పంటున్నాను. మన తెలంగాణ ప్రాంతానికి సంబంధించి సాగునీటి కల్పన లోపల మన పోచంపాడు ప్రాజెక్ట్ నిర్మాణం చేసుకున్నామే. ఆ పోచంపాడు ప్రాజెక్ట్ నిర్మాణంతో ఏదైతే మా ప్రాంతం అంతా మా సాగునీరు లభించి మనం మేము సస్యశ్యామలం అయిపోయిందని చెప్పి అంటున్నాం. వాస్తవంగా చిన్నప్పుడు పంతొమ్మిది వందల డెబ్బై డెబ్బై నాలుగు కంటే ముందు తాగుదామంటే కూడా మాకు తీయని నీళ్లు దొరకదు, ఉప్పు నీళ్లు ఉంటుండే మాకు. ఎస్ఆర్ఎస్పి నీళ్ళు వచ్చిన తర్వాత ఏదైతే భూగర్భ జల మట్టం మొత్తం ఎస్ఆర్ఎస్పి నీటితో ఇంకి నీరంతా తీయటి నీళ్ళు అయిపోయినాయి. మాకు ఇవాళ ఏ విధమైన ఇబ్బంది లేకుండా సాగునీరు సౌకర్యం పొందుతున్నాం. ఇవాళ మీ ప్రాంతం కూడా ఏదైతుందో మీకు కూడా సాగునీటి సౌకర్యం ఉన్నది చెప్పంటున్నాను. దానికి తోడు ఎక్కడైతే సాగునీటి సౌకర్యం లభించదో విద్యుత్పై ఆధారపడే రైతాంగానికి విద్యుత్ ఉచితంగా అందింపచేయాలని, విద్యుత్ భారం కాకూడదు. ప్రాజెక్టులతోని నీరు లభించే రైతుకు ఏదైతుందో పైసా పెట్టుబడి లేకుండా నీరు ఉచితంగా వస్తుంది. అదే విద్యుత్పై ఆధారపడే రైతుకి ఏమవుతుంది, వాడు బావి తవ్వుకోవాలి, కరెంటు మోటార్ పెట్టుకోవాలి, పైప్ లైన్ వేసుకోవాలి, ఇవన్నీ అదనపు ఆర్థిక భారమే కదా. మరి అటువంటి రైతుకు ఈ భారం కాకూడదని చెప్పని వీళ్ళ కాంగ్రెస్ పార్టీ రెండు వేల నాలుగులో అప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అని చెప్పి అంటున్నాం, ఎన్నికల ప్రణాళికలు పేర్కొన్నాం. ఏ విధంగా ప్రాజెక్టుల ద్వారా కాలువల ద్వారా సాగునీటి సౌకర్యం కల్పింపజేయబడుతుందో విద్యుత్తుపై ఆధారపడ్డ రైతాంగానికి ఉచితంగా విద్యుత్ అందింపజేస్తామని చెప్పారు. అందరూ ఆశ్చర్యపోయి సాధ్యమేనా అని చెప్పారు. కానీ ఇది సాధ్యమైంది, సాధ్యమైంది అని చెప్పి అంటున్నాను. వీళ్ళు మన ప్రత్యర్థి భారతీయ జనతా పార్టీ ఉన్నాడే. నేను మీ దృష్టికి తేదలుచుకున్నా, ఎక్కడైనా భారతీయ జనతా పార్టీ పాలిత రాష్ట్రాలలో ఉచిత విద్యుత్ ఇస్తున్నా. నేను వ్యత్యాసం చెప్తున్నా, కాంగ్రెస్ పార్టీ ఆలోచన విధానానికి భారతీయ జనతా పార్టీ ఆలోచన విధానానికి వ్యత్యాసం చెప్తున్నా నేను. ఇలా భాజపా ఏదైతుందో ఉత్తరప్రదేశ్ ఉంది, రాజస్థాన్ ఉంది, మధ్యప్రదేశ్ ఉంది, ఛత్తీస్గఢ్ ఉంది, పలు రాష్ట్రాల్లో అధికారం ఉన్నది. వాళ్ళు ఎక్కడ కూడా ఉచిత విద్యుత్ ఇచ్చేటువంటి ఆలోచన కూడా లేదు వాళ్ళకని చెప్పి అంటున్నాను. కేవలం కాంగ్రెస్ పార్టీ మాత్రమే ఇస్తుంది. అంటే ప్రతి రైతుకి ఏదైతుందో ప్రతి పంటకు ఒక నాలుగైదు వేల రూపాయలతో మనకు మిగులుబాటు అవుతుంది కదనే విద్యుత్ బిల్లు మాఫీతోని. ఈ వ్యత్యాసాన్ని గమనించాలని చెప్పి అంటున్నాను. ఇలా పంటలకు మద్దతు ధర, ఆ మద్దతు ధర గిట్టుబాటు కావాలి.